టాలీవుడ్ నటి పూనమ్ బజ్వా తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ఆస్క్ మీ ఏనిథింగ్ సెషన్ నిర్వహించింది. నెటిజన్ల ప్రశ్నలకు సమాధానం చెబుతూ తన వయసును వెల్లడించింది. దీనికి నెటిజన్ల నుండి ఆశ్చర్యకరమైన ప్రతిస్పందనలు వచ్చాయి. పూనమ్ బజ్వా మొదటి సినిమా మూవీతో టాలీవుడ్ ప్రేక్షకులకు పరిచమైంది. తన ఫస్ట్ మూవీతోనే మంచి విజయం సాధించింది. ఆ తర్వాత నాగార్జున వంటి బడా హీరోలతో కూడా నటించే అవకాశం దొరికింది. బాస్ సినిమాలో నయనతారతో పాటు నటించింది. హీరో అల్లు అర్జున్ నటించిన పరుగు సినిమాలో హీరోయిన్కు అక్కగా కూడా నటించింది. తెలుగు సినిమాలోనే మాత్రమే కాదు కన్నడ, తమిళ్, మలయాళం అంటి చిత్రాల్లో కూడా పూనమ్ నటించింది. అయితే ఏమైందో ఏమో కానీ అవకాశాలు రావడం తగ్గిపోయాయి. ప్రస్తుతం సెకండ్ ఇన్నింగ్స్ కోసం ఎదురుచూస్తున్న ఈ బ్యూటీ సోషల్ మీడియాలో మాత్రం ఫుల్ యాక్టివ్గా ఉంటుంది. నిత్యం ఘాటు ఘాటు అందాలతో గత్తర లేపుతోంది. షార్ట్ డ్రెస్సులతో అదరహో అనిపిస్తోంది. ఈ క్రమంలో ఈ భామ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. తాజాగా పూనమ్ తన ఇన్స్టాలో ఓ స్టోరీ పెట్టింది. అందులో ఆస్క్ ఎవే అని రాసుకొచ్చింది. దీంతో నెటిజన్లు వారికి నచ్చిన ప్రశ్నలను అడుగుతున్నారు. ఇందులో భాగంగా ఓ నెటిజన్ మీ వయసు ఎంత అని అడుగగా, దానికి ఆమె 4 to the 0 అంటే 40 అని బర్త్డే పిక్ షేర్ చేసింది. దీంతో నెటిజన్లు వాట్ నీ ఏజ్ 40 ఆ అస్సలు అలా లేవు అంటూ షాకింగ్ రియాక్షన్లు ఇస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ బ్యూటీ పోస్ట్పై మీరు ఓ లుక్ వేసేయండి. పూనమ్ బజ్వా వయసును వెల్లడించడంతో ఆమె అందం, యవ్వనంపై నెటిజన్ల అభిప్రాయాలు విభిన్నంగా ఉన్నాయి. సోషల్ మీడియాలో ఆమె యాక్టివిటీ కొనసాగుతూనే ఉంది.